సింహరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నాను. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న సమస్యల నుంచి బయటపడి మీరు ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. సింహరాశి వారు నిజంగా పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందండి. సింహరాశి వారు మీరు గమనించి ఉన్నట్లయితే మునుపటితో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుతం ఈ కొత్త సంవత్సరం స్టార్ట్ అయిన తర్వాత వీరి యొక్క జీవితంలో చాలా రకాలైన మార్పులు చూశారు. డబ్బుకి సంబంధించి కానీ, మనశ్శాంతికి సంబంధించి కానీ, ఆరోగ్యానికి సంబంధించి కానీ ఎన్నో రకాలైన మార్పులని మీరు చూసే ఉంటారు. సింహం అంటే ఏంటి? అడవికి మృగరాజు అనమాట. అడవికి రాజులాగా ఎంత ధైర్యంగా ఉంటుందో సింహము, వీరు కూడా చాలా ధైర్యవంతులనమాట. నలుగురిలో వీరి నాయకత్వ లక్షణాలను చూపిస్తారు. అంటే ఒక లీడర్షిప్ క్వాలిటీని అయితే చూపిస్తూ ఉంటారనమాట. సింహరాశి వారు ఏ పని చేపట్టినా కానీ ఆ పని అనేది పూర్తయ్యేంత వరకు అస్సలు నిద్రపోరనమాట. ఆ పనిని సక్సెస్ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తూ ఉంటారు. కాకపోతే ఈ మధ్య కొన్ని కారణాల వల్ల మన అనుకున్న వాళ్ళే మోసం చేయడం వల్ల ఈ మధ్య చాలా మనశ్శాంతి లేకుండా బాధపడవలసి వచ్చిందండి. కాకపోతే ఇప్పుడు మీకు ఆ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మొన్నటి వరకు మీరు నా అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని ప్రేమగా చూసుకోవడం, వారి కోసం కొన్ని త్యాగాలు చేయడం, ఇటువంటివన్నీ కూడా చేశారు. ఒక మాట సాయం చేశారు. వీటి వల్ల ఏంటి అంటే మీకు చాలా రకాలైన మోసాలు జరిగాయి. కాబట్టి గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మీరు మన ఎవరు, పరాయి వారెవరు, ఎవరితో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మీరు నేర్చుకున్నారనమాట. దీనివల్ల మీకు ఎప్పుడూ కూడా ఇక మోసపోయే అవకాశం అనేది రాదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మునుపటితో పోల్చుకుంటే డబ్బుకి సంబంధించి ఎటువంటి దిగులు ఉండదనమాట. ఎందుకంటే మీరు చేస్తున్న వృత్తి ఎందు కానీ వ్యాపారం ఎందు కానీ చాలా చాలా లాభాలు అనేవి రాబోతున్నాయన్నమాట. చేతిలో డబ్బు ఉండబోతుంది చాలా అధికంగా. ఎప్పుడూ కూడా మీది ఇచ్చే చెయ్యి అవుతుంది కానీ తీసుకునే చెయ్యి ఇక నుంచి మాత్రం అవ్వదనమాట. అంటే మీ చెయ్యి ఎప్పుడైనా కానీ పైనే ఉంటుంది కానీ కింద ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా మీరు అంటే పూర్వజన్మలో చేసుకున్న పుణ్యఫలమో లేదా ఈ జన్మలో చేసుకున్న పుణ్యఫలమో తెలియదు కానీ అన్నానికి మాత్రం మీకు ఈ జన్మలో దిగులుండదు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్నపూర్ణాదేవి ఆశీస్సులు అనేవి మీ మీద ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. కాబట్టి మీరు పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు కూడా ఏ రోజు కూడా మీరు ఒకరి కింద అన్నం పెట్టండి అని చెప్పి అడిగి ఎరగరు, ఇక పోను కూడా అడగరు అని చెప్పి గుర్తుంచుకోవచ్చు అనమాట. ఇక ఈ రెండు రోజులు కూడా వీరు ఏ పని తలపెట్టినా కూడా ఆ పని అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అప్పులకి సంబంధించిన ప్రతి ప్రాబ్లం కూడా క్లియర్ అయిపోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికున్న మంచి మనసు వల్ల దైవానుగ్రహం కూడా కాస్తంత ఎక్కువే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సింహరాశి వారికి నలుగురిలో విలువ, సంఘంలో వీరికంటూ ఒక గుర్తింపు, కొన్ని అంటే కొంత పేరు ప్రతిష్టలు అనేవి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక సింహరాశి వారు తల్లిదండ్రులకు కానీ లేదా స్నేహితులకు కానీ పార్ట్నర్, వీరి యొక్క ముఖ్యంగా వీరి జీవిత భాగస్వామి గురించి చెప్పుకోవాలనుకుంటే కనుక వీరి జీవిత భాగస్వామి ఇటు అమ్మాయిలు సింహరాశి అయినా ఇటు అబ్బాయిలు సింహరాశి అయినా వీరిని చేసుకున్న జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వీరైతే చాలా అంటే చాలా అదృష్టవంతులు అనమాట. ఎందుకంటే మొదట వీరు కుటుంబానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ముఖ్యంగా కుటుంబం తర్వాత ఏదైనా కానీ అనుకుంటారు కాబట్టి వీరి యొక్క పార్ట్నర్ చాలా చాలా లక్కీ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇంతకు ముందు ఎవరైతే వీరిని అవమానించారో, ఎవరైతే దేనికి పనికిరావు నువ్వు, నువ్వు శుద్ధ వేస్ట్ అని చెప్పి ఎవరైతే అన్నారో వారు కూడా ఇప్పుడు వీరి యొక్క అంటే ఒక స్థితిని అంటే ఇప్పుడున్న ప్రస్తుత స్థితిని చూసి పర్వాలేదు, వీడు బాగా డబ్బు సంపాదిస్తున్నాడు, వీడికంటూ సమాజంలో ఒక గుర్తింపు వచ్చింది, వీడికంటూ నలుగురిలో విలువ వచ్చింది అని చెప్పి అట్లా అనుకుంటారనమాట. ఎందుకంటే ఎవరైతే అవమానించారో వారు కూడా సలాం చేసే రోజులైతే వచ్చేసాయని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు జీవితంలో తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించి తీసుకుంటారనమాట. ఏదైనా కానీ చాలా ఈజీగా తీసుకోరు. ఏదైనా ఇది ఎందుకు, ఇది చేయవచ్చా చేయకూడదా, దీనివల్ల ఉపయోగాలేంటి, దీనివల్ల నష్టాలేంటి, దీనివల్ల ఎవరైనా అంటే ఎవరికైనా నష్టం జరుగుతుందా కుటుంబంలో, ఇలా ఒకటికి పదిసార్లు ఆలోచించి తీసుకుంటారు. సింహరాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారండి. వీరితో మాట్లాడడం కూడా చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే ఏదైనా కానీ తెలివిగా ఎదుటివారు ఎవరన్నా మోసం చేయాలి అని చెప్పి వీరి దగ్గరికి వస్తే ఆ మోసాన్ని సైతం పసిగట్టగలిగే మనస్తత్వం కలిగిన వారు సింహరాశి వారు అనమాట. అంత గొప్ప టాలెంటెడ్ పర్సన్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారు అంటే నలుగురిలో ఎవరన్నా ఏదన్నా గొడవల్లో ఉన్నప్పుడు, ఏదన్నా తగాదల్లో ఉన్నప్పుడు ఆ గొడవలని ఆ తగాదాలని విడదీయాలని చెప్పి వారిలో ఒక ఒకవేళ జోక్యం చేసుకునే ప్రయత్నం చేస్తే మాత్రం కొన్ని రోజులు అలా ప్రయత్నాలన్నీ మానుకుంటేనే బెటర్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు నలుగురితో అంటే నలుగురిలో వీరు ఒక మాటని కనుక విసిరితే దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అది ఒక్కటి చూసుకోండి. గొడవల మధ్యకు వెళ్ళొద్దు, స్నేహితుల మధ్యకు వెళ్ళొద్దు. అంటే స్నేహితులతో ఫ్రెండ్షిప్ చేయవచ్చు, కానీ వారి మధ్య అంటే డబ్బు విషయంలో మధ్యవర్తిగా నిలబడడం లేదా వారి యొక్క కుటుంబం విషయంలో తలదూర్చుకోవడం ఇటువంటివన్నీ చేయడం వల్ల ఏంటంటే మీకు ఫ్యూచర్లో కొన్ని కొన్ని నష్టాలు వచ్చే అవకాశం ఉంది. అంటే ఒక మాట పడే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఇది ఒక్కటి చూసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఇక సింహరాశి వారికి దైవానుగ్రహం ఉండడం వల్ల, లక్ష్మీదేవి కటాక్షం ఉండడం వల్ల వీరు ఏ పని తలపెట్టినా కానీ ఇప్పుడు ప్రస్తుతం అంటే ఇప్పటి నుంచి ఉన్న వ్యాపారంలో అభివృద్ధి అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఏ పని తలపెట్టినా కొత్తగా ఆ పనిలో అయితే లక్ష్మీ కటాక్షం, వ్యాపారంలో అభివృద్ధి ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక దానికి తగ్గట్లుగా ఇప్పటి వరకు సింహరాశి వారు కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలను కూడా పడ్డారు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పి సరిగా నిద్ర పట్టకపోవడం, కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళడం, కుటుంబం గురించి ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఆలోచించడం, దీనివల్ల కొంచెం తలనొప్పి రావడం, కొంచెం డబ్బు గురించి అంటే ఇన్ని రోజులు కొంచెం చేమల్లాగా డబ్బు లేదు కాబట్టి డబ్బు గురించి కొంచెం ఎక్కువగా ఆలోచించడం, ఇటువంటివన్నీ కూడా చేశారనమాట. కానీ ఇప్పటి నుంచి ఆ ప్రాబ్లమ్స్ అయితే ఏవి ఉండవని చెప్పి చెప్పుకోవచ్చు. ఆరోగ్యం కూడా బాగా అనుకూలిస్తుంది. ఏది అంటే ఏ పని చేయాలి అనుకున్నా కూడా ఆరోగ్యం అనేది సపోర్ట్ చేస్తుంది, మనశ్శాంతి దక్కుతుంది, మంచి మనోధైర్యం ఉంటుంది. వీరు కుటుంబ పరంగా కూడా చాలా సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సింహరాశి వారు ఒకరి గొడవల్లో ఇందాక చెప్పాను కదా, ఇక్కడైతే మళ్ళీ మళ్ళీ నొక్కి చెప్తున్నాను, ఒకరి గొడవల్లో మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా తల దూర్చకుండా ఉంటేనే మంచిది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారి సంతానం ఎవరైతే ఉన్నారో వీరి యొక్క సంతానం కూడా వీరికి నచ్చినట్లుగా ప్రవర్తించబోతోంది. ఇప్పటి వరకు చదువులోనైనా కానీ లేదా తెలివితేటల్లోనైనా కానీ సింహరాశి వారి యొక్క సంతానం అనేది నలుగురిలో అంటే సంఘంలో ఒక గుర్తింపుననేది చేసుకోబోతుందన్నమాట. ఇది చాలా చాలా లక్కీ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారు ముఖ్యంగా ఎవరైనా కానీ ఇప్పుడు ఉద్యోగాల కోసం ట్రై చేయాలి అన్నా లేదా కొత్త బిజినెస్ని స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీకు పరిస్థితి అనేది చాలా అంటే చాలా అనుకూలంగా మారబోతుందన్నమాట. కాబట్టి కొత్త బిజినెస్లు చేసుకోవడానికి కూడా ఈ టైం అనేది మీకు శుభప్రదం. ఇప్పుడు ఏదైతే ఉగాది సంవత్సరం రాబోతుందో, అంటే కొత్త సంవత్సరంలోకి ఉగాది జరుపుకొని మనం ఎప్పుడైతే తెలుగు కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నామో ఈ కొత్త సంవత్సరం కూడా వీరు ఏదైనా కూడా స్టార్ట్ చేసుకోవచ్చండి. వీరు ఇప్పుడు మట్టి పట్టుకున్నా కూడా బంగారం కాబోతుందనమాట. అంత అద్భుతంగా కలుసుబాటు ఉంది. యోగ కాలం బాగుంటుందన్నమాట. ఏదైనా కానీ అదృష్టం అనేది మనకు అంత తేలిగ్గా రాదు. కానీ అదృష్ట సమయం, అదృష్ట గడియలు వచ్చాయి అంటే మాత్రం వాటిని తప్పకుండా ఉపయోగించుకున్న వారే నిజమైన తెలివైన వారనమాట. ఆ విషయంలో సింహరాశి వారికి ఎటువంటి డోకా అనేది ఉండదు. ఎందుకంటే వీరు ఇప్పుడు ఏ పని చేసుకున్నా కూడా ఆ పనిలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది. చాలా అంటే చాలా తెలివైన వారు. వీరికి సమాజంలో గుర్తింపు వస్తుంది, డబ్బు పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది. ప్రతి ఉద్యోగంలో కానీ వ్యాపారస్తుల్లో కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా చాలా అంటే చాలా శుభప్రదంగా ఉందన్నమాట. ఇక ఈ పద్నాలుగో తారీఖు పదిహేనో తారీఖు ఈ రెండు రోజుల్లో సింహరాశి వారికి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి పద్నాలుగో తారీఖు శుక్రవారం వచ్చేసేసి వీరు ఉదయం నుంచి అంటే ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు చాలా అంటే చాలా బిజీ బిజీగా ఉంటారండి. వర్క్ టెన్షన్లో ఆ వర్క్ని కంప్లీట్గా ముగిస్తారు టైంకి. అంతేకాకుండా దానివల్ల వీరికి చాలా రకాలైన లాభాలు అయితే రాబోతున్నాయన్నమాట. ఏది పట్టుకున్నా కూడా బంగారం కాబోతుంది. ఇక సింహరాశి వారికి ఆర్థిక వనరులు పెరగబోతున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా కుటుంబ పరంగా విషయానికి వస్తే తల్లిదండ్రులకు చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఆరోగ్యం కొంత అనుకూలించకపోయినా కూడా ఇప్పటి నుంచి అంటే ఈ రోజు అయితే మాత్రం ఏ ప్రాబ్లమ్స్ అయితే ఉండవు, చాలా హ్యాపీగా ఉంటుంది తల్లిదండ్రుల పరంగా. ఇక పార్ట్నర్ విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. ఏదైనా కానీ ఒకరికి ఒకరు చెప్పుకొని అయితే చేస్తారు. అలా చెప్పుకొని కూడా చేయడం వల్ల మంచి మనశ్శాంతి, ఆనందం అయితే కలుగుతుందన్నమాట. ఇక సింహరాశి వారు ఏది పట్టినా కూడా బంగారం కాబోతుంది. కాబట్టి వీరు ఆ ఒక్క ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులు కూడా చాలా బాగుంటుంది. ఉద్యోగంలో చేసే కొన్ని రకాలైన పనుల వల్ల పై అధికారుల చేత పొగడ్తలు అయితే వస్తాయన్నమాట. విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది, సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. లవర్స్ ఎవరైతే ఉన్నారో సింహరాశి వారు ఆ లవర్స్ కూడా ఈ రోజు అయితే చాలా అనుకూలంగా ఉంది. పట్టిందల్లా కూడా బంగారమే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ పద్నాలుగో తారీఖు వీరికి ఎటువంటి నష్టాలు కానీ కష్టాలు కానీ దుఃఖాలు కానీ ఏవి ఉండవని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక పదిహేనో తారీఖు శనివారం విషయానికి వస్తే ఈ రోజు అంతా కూడా చాలా చాలా రిలాక్స్ మూడ్లో ఉంటారనమాట. కొంత ఊర్ల ప్రయాణం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఒక అంటే కొంచెం దూరం ప్రయాణం కనిపిస్తూ ఉంది. బంధుమిత్రులను కలుస్తారు. బంధుమిత్రుల కలయిక మీకు సంతోషాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. మీరు ఏ పని చేసినా కూడా ఈరోజు వచ్చేసి ఆ పని సక్సెస్ అవుతుందన్నమాట. వృత్తిపరంగా ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పొచ్చు. ఈరోజు ఒక ఫోన్ కాల్ వస్తుందండి. ఆ ఫోన్ కాల్ వల్ల కూడా మీకు సంతోషం అనేది వస్తుందన్నమాట. మీ కుటుంబం మొత్తం కూడా ఆ ఒక్క ఫోన్ కాల్తో సంతోషం అనేది రెట్టింపు అవుతుంది. వైవాహికంగా అంటే వివాహం చేసుకోవాలని చెప్పి ఎవరన్నా చూస్తుంటే వివాహ యోగం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకోవచ్చు. పెళ్లి సంబంధాలు కొత్తగా చూడాలి అనుకుంటే చూసుకోవచ్చు అనమాట. విద్యార్థులకైతే మంచి అనుకూలత, మంచి యోగకాలం అని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంది. రియల్ ఎస్టేట్ పని ఎవరైతే చేస్తున్నారో ఆ రియల్ ఎస్టేట్ వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే పద్నాలుగో తారీఖు పదిహేనో తారీఖు వీరికి చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎటువంటి నష్టాలు ఉండవు, ఎటువంటి కష్టాలు ఉండవు. వీరు మంచి లక్కీ పర్సన్స్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ రెండు రోజులు అయితే హండ్రెడ్ పర్సెంట్కి నైంటీ నైన్ పర్సెంట్ అయితే మీకు చాలా స్మూత్గా ఈ రెండు రోజులు గడిచిపోతాయి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. అర్థమైంది కదండి. సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది సింహరాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.